Sridevi గారు లేరు అని అనుకోవటం మనందరి పొరపాటే. ఆవిడ చిరస్థాయిగా మనందరి మనసులో ఉన్నారు. ఒక్కటి మాత్రం చెప్పగలం, ఒక నటి, ఒక సంస్థ సహ టెక్నీషియన్స్, సహ నటులు ఇప్పుడు అందరూ మాట్లాడారు. శ్రీదేవి గారు ఏ రోజు ఏ నిర్మాతను ఒప్పించలేదు, ఏ దర్శకుడిని ఒప్పించలేదు. కానీ ఈ సంవత్సరం మనందరినీ నొప్పించి తిరిగి రాని లోకాలకు వెళ్ళిపోయింది. ఒక్కటి మాత్రం నిజం, నేను బాగా దగ్గరుండి చూసినాన్ని. వాళ్ళ ఆవిడకి ఒక కోరిక ఉండేది, ప్రొడ్యూసర్ అవుదాం అని చెప్పి ప్రయత్నించింది, విఫలమైంది. అదొక్కటే ఆవిడకు ఉండేది. ఆ పార్ట్ ఆఫ్ దాంట్లో మేమందరం ఉన్నాం. కానీ బోనీ కపూర్ గారికి మాత్రం శ్రీదేవి భార్య పోయిందని కాదు, తన బిడ్డ పోయిందన్నంత ఫీలింగ్. ఒక తండ్రి ఒక బిడ్డను ఎలా చూసుకుంటాడో శ్రీదేవి గారిని అలా చూసుకునేవారు ఆయన. ఏదేమైనా బోనీ గారికి కానీ, జాహ్నవి కానీ, ఖుషి కానీ, అలాగే ఆమెను ప్రేమించిన ప్రతి ఒక్కరికి ఆ భగవంతుడు ఆత్మస్థైర్యం ఇవ్వాలని, ఆవిడకి మనసు శాంతి చేకూరాలని దేవుడిని ప్రార్థిస్తున్నాను.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.